నెల్లూరు జీజీహెచ్ ఆసుపత్రిలో 4 ఏళ్ల బాలుడు కిడ్నాప్ కథ సుఖాంతంగా ముగిసింది. గంటల వ్యవధిలోని మిస్సింగ్ కేసును ఛేదించారు పోలీసులు. రామకోటయ్య నగర్కు చెందిన తిరుపతమ్మను ఏడాది క్రిందట ఆమె భర్త వదిలేశారు. 4 ఏళ్ల కుమారుడు సన్నీతో కలిసి సోదరుడితో నివసిస్తున్నారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న తిరుపతమ్మ తీవ్ర అస్వస్థతతో జీజీహెచ్లో చేరారు. 2 రోజుల క్రితం ఆమె కుమారుడు అదృశ్యమయ్యాడు. హాస్పిటల్ అంతా వెతికినా ఆచూకీ దొరకలేదు. బాధితురాలి ఫిర్యాదు మేరకు మిస్సింగ్ కేసు నమోదు చేశారు. నెల్లూరు డీఎస్పీ శ్రీనివాసరెడ్డి పర్యవేక్షణలో ఇన్స్పెక్టర్ సుబ్బారావు విచారణ చేపట్టారు. సంతపేట బుజ్జమ్మ రేవుకు చెందిన శాంతి బాలుని కిడ్నాప్ చేసినట్లు గుర్తించారు. ఈ నెల 25న తన సోదరుని చూసేందుకు జీజీహెచ్ వెళ్లింది నిందితురాలు శాంతి. ఆ టైంలో అక్కడ బాలుడు ఒంటరిగా ఉండటాన్ని గుర్తించి ఎత్తుకెళ్లినట్లు తేలింది. పిల్లలు లేకపోవడంతోనే బాలుడిని తీసుకెళ్లినట్లు తెలిపారు డీఎస్పీ శ్రీనివాసరెడ్డి. నిందితురాల్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు బాలుడిని తల్లి చెంతకు చేర్చారు. కేసును ఛేదించిన దర్గామిట్ట పోలీసులను అభినందించారు డీఎస్పీ.
10,000 ఇల్లు వచ్చారు ఆడికి, మీడియా కూడా వచ్చారు ఆడికి. వస్తే అతనికి వచ్చింది.
యాడ చూడు, చూడు, చూడరా, చూడరా. ఓయ్, గొడవ చేయండి మీరు ఏదంటే. చూడు, చూడు, చూడరా, చూడరా. ఓయ్, గొడవ చేయండి మీరు ఏదంటే.
Sir, okay sir.
ఈరోజు నెల్లూరు పట్టణంలో రామకోటయ్య నగర్లో నివాసం ఉండే పొగడ్తల తిరుపతమ్మ అనే ఆ లేడీ పోలీస్ స్టేషన్కి వచ్చి, దర్గామిట్ట పోలీస్ స్టేషన్కి వచ్చి, తన 4 సంవత్సరాల బాబు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండగా కనిపించడం లేదని చెప్పేసి రిపోర్ట్ ఇచ్చింది. ఆమె అనారోగ్యం మూలంగా రిపీటెడ్గా హాస్పిటల్కి వెళుతూ, అక్కడ హాస్పిటల్లో ట్రీట్మెంట్లో ఉండగా ఈ బాబు తప్పిపోయినట్లుగా రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ రాగా బాయ్ మిస్సింగ్ కేసు దర్గామిట్ట పోలీస్ స్టేషన్లో కట్టి, ఇన్స్పెక్టర్ దర్గామిట్ట సుబ్బారావు గారు, వారి సిబ్బంది అంతా కలిసి ఈరోజు నగరంలో అన్ని ప్రాంతాలు గాలించారు. తర్వాత టీమ్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ సంపాదించి, నెల్లూరులోనే ఆ కురవాడిని ఒక లేడీ తీసుకు వెళ్ళినట్టుగా భావించి తెలిసి, ఆ కురవాడిని, ఆ లేడీని కూడా ఈరోజు ట్రేస్ చేశారు. ట్రేస్ చేసి ఆ కురవాడిని వాళ్ళ తల్లికి అప్పగించారు. ఆ లేడీ మీద కిడ్నాప్ కేసు నమోదు చేసి కోర్టుని తరలిస్తున్నారు.